ఊరుకొనక మాట్లాడువాడు. మరలా చదివితే పదమూడు మూడు సామెతలు, తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును, ఊరకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. ఎవరైతే తన నోరు కాసుకుంటారో తన్ను కాపాడుకుంటాడు. ఏ విషయంలో కాపాడుకుంటారంటే నాశనం రాకుండా కాపాడుకుంటారు. నోరు కాసుకుంటే వారిని కాసుకున్నట్టే, నాశనం రాకుండా, నష్టం రాకుండా, బాధలు రాకుండా కాసుకున్నట్టే, కాపాడుకున్నట్టే. కానీ ఊరక మాట్లాడుతూ ఉంటే ఆ మాటలను బట్టి నాశనమే వస్తుంది. దేవుడు ఊరుకోడు. దేవుడు ఏదో ఒక రకంగా గద్దిస్తాడు. నువ్వు పొద్దస్తమానం ఇంట్లో కూర్చొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి వాళ్ళతో వీళ్ళతో అట్లా ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పేసి దేవుడే నాశనాన్ని నీ మీదకి పంపిస్తాడు. అందుకే నాశనాన్ని తెచ్చుకోకూడదు ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుని వాక్యాలు మనం చదివిన మూల వాక్యంలో రాయబడింది, వినుటకు వేగిరపడు వారును మాట్లాడడానికి నిదానించు వారిగా ఉండాలి. మాట్లాడాల్సి వస్తేనే మాట్లాడాలి, మాట్లాడాల్సినటువంటి సందర్భం అయితేనే మాట్లాడాలి. నువ్వు మాట్లాడాల్సిన అవసరత అవసరత ఉందా అయితే మాట్లాడు. నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేకపోయినా, నువ్వు మాట్లాడే పరిస్థితి అక్కడ లేకపోయినా, నీ మాటలు అక్కడ ఎవరికి అవసరం లేకపోయినా ఊరకనే నువ్వు మాట్లాడుతూ ఉంటే దాన్ని బట్టి నీ నోరు దోషముతో నిండుతుంది, అపవిత్రం అవుతుంది. అంత మాత్రమే కాకుండా నాశనాన్ని తెచ్చుకుంటామని వాక్యం చెప్తుంది.